అందరికీ నమస్కారం. Javab టీవీకి స్వాగతం. రాజ్భవన్ సంస్కృతి హాల్లో ఆగస్టు 18 ఉదయం 8 గంటల నుండి వికలాంగులకు ఉచిత వైద్య సేవలు అందుబాటులో ఉన్నవి. మహిళా వికలాంగులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. ఉచిత వైద్య పరీక్షలు అవసరమున్న వారికి అన్ని రకాల షుగరు, థైరాయిడ్, బీపీ, రక్త, మూత్ర, కంటి, దంత అన్ని రకాల వైద్య పరీక్షలు అందుబాటులో ఉంటాయి. 2D eco, మహిళలకు కావలసిన స్కానింగ్స్ కూడా ఉంటాయి. మహిళా వికలాంగులందరూ దీన్ని సద్వినియోగపరచుకోవాలి. మనకు సంబంధించిన గైనకాలజిస్టులు కూడా అందుబాటులో ఉంటారు. ఎలాంటి వైద్య సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఉన్నా మీరంతా వచ్చి వైద్య పరీక్షలు చేయించుకోండి.